హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో గందరగోళం నెలకొంది. నిన్నటి నుంచి టెక్నికల్ ఇష్యూస్ తో కొన్ని ఇండిగో ఫ్లైట్లు ఆగిపోయాయి. మరికొన్ని ఫ్లైట్స్ ఆలస్యంగా నడుస్తున్నాయి. నిన్న ఒక్కరోజే డెబ్బైకి పైగా ఇండిగో సర్వీసులు రద్దు చేశారు. ఇవాళ మరో ముప్పై విమానాలను క్యాన్సిల్ చేశారు. నిన్నటి నుంచి ఎయిర్పోర్ట్లలోనే ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. కనీసం సమాధానం చెప్పేవారు లేక, ఆల్టర్నేట్ ఏర్పాట్లు చేసేవారు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. సాధారణ ప్రయాణికులతో పాటు అయ్యప్ప భక్తులు ఇరుముళ్లతో ఎయిర్పోర్ట్లలో పడిగాపులు కాస్తున్నారు. మరోవైపు రేపు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం కనిపిస్తోంది. విదేశాలకు ఎమర్జెన్సీ పనుల మీద వెళ్తున్న ప్రయాణికులు ఆందోళనకు దిగారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ శంషాబాద్ నుంచి అనిల్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా మనకి గత ఇరవై నాలుగు గంటలుగా కూడా ఇండిగో విమాన సర్వీసులు రద్దయిపోతున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు ప్రధాన విమానాశ్రయాలైనటువంటి ముంబై, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, సో ఇట్లాంటి విమానాశ్రయాల్లో పెద్ద ఎత్తున ఇండిగోకు సంబంధించినటువంటి ప్రయాణికులు ఆందోళన చేస్తున్నారు. అయితే కేంద్రం తీసుకొచ్చినటువంటి కొత్త నిబంధన ద్వారానే ఈ యొక్క సమస్య తలెత్తిందంటూ కూడా తెలుస్తుంది. మనకి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం తర్వాత డైరెక్టర్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తీసుకొచ్చినటువంటి F D T L flight departure time లిమిట్కి సంబంధించి ఒక నిబంధన తేవడం వల్లనే ఈ ఇట్లాంటి సమస్య ఏర్పడిందంటూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ సర్వీసెస్ మనకి ఎక్కువగా ఇండియాలో ఇండిగోకు సంబంధించినటువంటి సర్వీసెసే ఎయిటీ పర్సెంట్ ఎక్కువగా బాగుంటుందంటూ కూడా చెప్తున్నారు. రేటింగ్ కూడా ఇండియాకే ఎక్కువగా ఉంటుంది. సో దీంతో ఎక్కువగా బుక్ చేసుకున్న వారు వివిధ కనెక్టివిటీ ఫ్లైట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు ఈ ఇండిగో విమాన సర్వీసులు రద్దు కావడం వల్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రజెంట్ నేను శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి పలు పలు ఏరియాలకు వెళ్ళేటువంటి ముంబై కానీ తర్వాత బెంగళూరు వివిధ ఏరియాలకు వెళ్ళేటువంటి ఇండిగో విమానానికి సంబంధించి మాత్రం పూర్తిగా రద్దు కావడం వల్ల వెయిట్ చేస్తున్నారు. నిన్న ఇక్కడ మనకు ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రయాణికులు నిన్న ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. సో మళ్ళీ ఈరోజు బుక్ చేసుకుంటే ఇప్పుడు కూడా డిలే ఉందంటూ కూడా మనకి చెప్పినటువంటి పరిస్థితి. ఇక కాసేపటి క్రితమే ఇండిగో కూడా ప్రకటించింది. సో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పన్నెండు వందల ముప్పై రెండు ఫ్లైట్స్ రద్దయ్యాయన్నారు. సో అందులో నవంబర్లో మొత్తం పన్నెండు వందల ముప్పై రెండు ఇండిగో విమానాలు రద్దయ్యాయి. ఇక ఏడు వందల యాభై ఐదు ఫ్లైట్స్కు సంబంధించి సిబ్బంది కొరత ఉంది అని కూడా చెప్తున్నారు. సో దీంతో పెద్ద ఎత్తున కూడా తీవ్ర ఆగ్రహానికి ప్రయాణికులు లోనవుతున్నారు. ఇక రెండు వందల యాభై ఎనిమిది విమానాలు విమానాల ఎయిర్ స్పేస్ పరిమితుల వల్ల ఈ రద్దయినట్టు చెప్తున్నారు. ఏటీసీ సిస్టమ్ వైఫల్యంతో తొంభై రెండు విమానాలు రద్దయితే సో మిగతావన్నీ కూడా ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఎఫ్డిటిఎల్ సంబంధించిన నిబంధన వల్లనే డిలే అవుతున్నాయి, కొన్ని రద్దు అవుతున్నాయి అంటూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఆ ఫ్లైట్కి సంబంధించి పైలట్లకి ఒక వన్ వీక్లో అంటే ఒక వారంలో దాదాపు నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజుల ఆ విశ్రాంతి ఇవ్వాలి, రెస్ట్ ఇవ్వాలి. సో ఆ యొక్క నిబంధనలకు సంబంధించే ఇట్లాంటి కొరత ఏర్పడుతుంది. సో రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఎక్కువగా కొరత ఉండేటువంటి అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. అయితే దీన్ని ఫార్టీ ఎయిట్ అవర్స్లో రెక్టిఫై చేస్తామని అంటున్నారు. కానీ నిన్నటి నుంచి మనం చూడొచ్చు, నిన్న ఈ రోజు గమనిస్తే మాత్రం సో నిన్నటితో పోలిస్తే ఇంకా నిన్న దాదాపు వన్ సెవెంటీ ఫైవ్గా కూడా ఫ్లైట్ డిలే అయ్యాయని చెప్పారు. సో ఈ రోజు కూడా దాదాపు వన్ ఫిఫ్టీకి ఎబో ఫ్లైట్స్ డిలే అవుతున్నాయి, రద్దు అవుతున్నాయి అంటూ కూడా చెప్తున్నారు. సో ఇక్కడ ప్రయాణికులు ఉన్నారు. సో వీరికి సంబంధించి ఒకసారి అడుగుదాం. వీరు బుక్ చేసుకున్న ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. సో ఈ రోజు ఇంకా డిలే ఉందని చెప్తున్నారు. సో సో హైదరాబాద్ నుండి జైపూర్ వెళ్తున్నట్టు చెప్తున్నారు. సో ఫ్లైట్ డిలే ఉందా?
ఫ్లైట్ డిలేడ్ है। सुबह वाली फ्लाइट हैदराबाद से दिल्ली थी, वो कैंसिल हो गई। फिर हमें पहुंचना था तो हमने जयपुर की बुक करवाई, तो जयपुर वाली भी डिले चल रही है अब। उसका टाइम मेरे ख्याल से कितना था, आठ बजे कर दिया उन्होंने। अब वो भी पता नहीं होएगी कि नहीं होगी।
టుడే
हाँ, या हम सुबह चार बजे के एयरपोर्ट पे ही घूम रहे इधर उधर, ना कोई सही जवाब दे रहे कि करना क्या करना क्या नहीं है। We have to reach, हमारा शो है वहाँ पे, तो खड़े हैं बस एयरपोर्ट पे आपके सामने। कुछ नहीं बोले, वो जवाब ही नहीं दे रहे। एक काउंटर खोला हुआ है और इतनी लंबी लाइन है, कितनी सारी फ्लाइटें डिले करी हुई हैं, कितनी सारी।
separate control control room नहीं है
काउंटर पे गया मैं, दो चार बार लाइन में लगा, मैं दोबारा क्या करूँगा लाइन में लग के कोई।
कम से कम दो तीन तो ऐसे इंडिगो के काउंटर होने चाहिए ना कि मतलब अगर इतने पैसेंजर्स की लाइन लग रही है तो ये सब मतलब डिवाइड हो जाए।
कितने पूरा कितने
हाँ, हम लोग छह लोग हैं। हाँ, हमारा अपना बैंड है तो हमारा शो है।
ఇక్కడ ఇంకా మరికొంతమంది కూడా ఉన్నారు. సో ఎక్కడికి వెళ్తున్నారు సార్? ఇండిగోనే బుక్ చేసుకున్నారా మీరు?
ఇండిగోనే, yes.
ఎంతసేపు, ఏ టైంకి మీకు అసలు వెళ్ళాల్సింది ఏ టైం మీరు
Ten o'clock ten o'clock eight o'clock చెప్పినారు.
Eight o'clock check in eight o'clock check in ten o'clock flight.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
చెన్నై చెన్నై.
ఏమంటున్నారు అడిగితే ఏమంటున్నారు?
రెస్పాన్స్ సరిగ్గా లేదు. ఎస్ఎంఎస్ చూసుకోండి, మీకు మేము అలర్ట్ ఇస్తున్నాం కదా అంటున్నారు. మాకేమి ఇన్స్ట్రక్షన్ లేదు అంటున్నారు స్టాఫ్. సో స్లోలీ స్లోలీ ఇప్పుడు మెసేజ్ వచ్చింది. Four eight o'clock ten o'clock ఫ్లైట్కి ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్కి మాకు మెసేజ్ వచ్చింది. ఆ హోప్తో ఉన్నాం. నా ఫోర్ ఫిఫ్టీన్కి మీకు ఫ్లైట్ అవైలబిలిటీ ఉంటుంది అని మెసేజ్ వచ్చింది. ఇంకా కన్ఫర్మ్ లేదు, లోపల పోతే తెలుస్తుంది. ఏమి నో ఇన్ఫర్మేషన్, మనకి ఏం గైడెన్స్ లేదు. మేము మార్నింగ్ వచ్చాం, మనకి ఎవరు అడగడం లేదు, ఏం లేదు. లోపలైతే ఏజ్డ్ పీపుల్ కూడా చాలామంది ఉన్నారు.
అంటే నిన్న కూడా దాదాపు వన్ ఫిఫ్టీ ఎబో కూడా క్యాన్సిల్ అయినాయి, కొన్ని డిలే అయినాయి తెలిసింది. సో మీకు నిన్ననే తెలిసిందా, ఈ రోజు ఇక్కడికి వచ్చాక తెలిసింది?
లేదండి, ఇక్కడ వచ్చినాకే తెలిసింది మాకు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఫస్ట్ మెసేజ్ వచ్చింది, it is delayed by one hour అని. వన్ అవర్ అని మేమేమన్నా వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ వచ్చినాక దాన్ని ఎక్స్టెండ్ చేసుకుని టెన్ ఓ క్లాక్ది ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్ దాకా పోయింది. ఏమన్నా మనకి లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ మా ప్రాబ్లమ్స్ ఏమని ఎవరు అడిగేవాడు లేరు.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ట్వంటీ మెంబర్స్ గ్రూప్ ఒక మ్యారేజ్కి పోవాల. రెగ్యులర్గా బాగా పోయే వాళ్ళు how to manage tickets వాళ్ళు మేనేజ్ చేసుకుని వెళ్ళిపోయారు. ఈ చేంజ్ ఓవర్ చేస్తారు కదా, ఓల్డ్ కనెక్టింగ్ ఉండే ఓల్డ్ ఏజ్డ్ పీపుల్ చాలామంది ఉన్నారు, ఏం చేయాలో తెలియక ఉన్నారు. మా లాంటి వాళ్ళు ఎప్పుడో ఒకసారి పోయే వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు.
సో చూడాలి ఈ సమస్యకు రెక్టిఫై ఏ సమయానికి అవుతుంది. ఎందుకంటే ఈరోజు సాయంత్రానికి కూడా రెక్టిఫై చేస్తామని కూడా హామీ ఇస్తున్నారు. కానీ ఇంకా కూడా ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నటువంటి సిచ్యువేషన్ ఆ శంషాబాద్ విమానాశ్రయంలో కనిపిస్తుంది. Video journalist Shamta Anil, V six news, Shamshabad విమానాశ్రయం నుండి.